చాలామంది ఎదుర్కొంటున్న సాధారణ సమస్యలలో గురక ఒకటి. గురక నిద్రపోయే వారిని డిస్టర్బ్ చేయదు, గురక పెట్టే వారి పక్కనున్న వారిని డిస్టర్బ్ చేస్తుంది. సింపుల్గా గురక గురించి చెప్పాలంటే నిద్రించేటప్పుడు చాలామంది గట్టిగా శబ్దం చేస్తే మరికొందరు తక్కువ స్థాయిలో శబ్దం చేస్తుంటారు. దీనినే గురక అని అంటాం. శరీరానికి తగిన విశ్రాంతి లేకపోవడం, మానసిక ఒత్తిడి, టెన్షన్స్, విపరీతంగా ఆలోచించడం, లేటుగా భోజనం చేసి వెంటనే పడుకోవడం, గొంతులో టాన్సిల్స్, ధూమపానం, మద్యపానం, అధిక బరువు, గొంతు వాపు, సైనసైటిస్, ఆస్తమా ఇలా గురక రావడానికి కారణాలుగా చెబుతున్నారు. అయితే గురక నుండి ఎలా విముక్తి పొందాలో మనం తెలుసుకుందాం. గురకతో బాధపడేవారు వెల్లకిలా పడుకోకుండా ఏదో ఒకవైపు తిరిగి పడుకోవడం వలన గురక తగ్గుతుంది. రాత్రి పడుకునే ముందు కొద్దిగా పచ్చి అటుకులను తింటే గురక రాదట. పడుకునే మంచం తల భాగం ఎత్తులో ఉండేలా చూసుకుంటే గురక పెట్టరు. నీటి ఆవిరిలో యూకలిప్టస్ తైలాన్ని వేసి ఆవిరి పడితే శ్వాస మార్గాలు తెరుచుకొని గురక తగ్గుతుంది. వేడి నీటిలో అర స్పూన్ యాలకుల పొడి కలుపుకుని పడుకునే ముందు తీసుకోవడం వలన మంచి ఫలితం ఉంటుందట. ఆవు నెయ్యిని వేడి చేసి 2 చుక్కలను ముక్కు రంధ్రాలలో రాసుకుంటే గురక నుండి బయటపడవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. అర స్పూన్ తేనె, మరో అర స్పూన్ ఆలివ్ ఆయిల్ను కలిపి తీసుకోవడం వలన గురకకు చెక్ పెట్టవచ్చని వైద్యుల సలహా. పిప్పర్మెంట్ ఆయిల్ను చేతులకు రాసుకొని వాసన చూస్తుంటే గురక దూరం అవుతుంది. పడుకునే ముందు కాఫీ తాగడం వలన గురక రాదని చెబుతున్నారు.